సో అందరికీ నమస్కారం. ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులకి అండ్ then మన ఇన్ఛార్జ్ డీడీ గారికి, పాత్రికేయ మిత్రులకి అండ్ then my students అందరికీ కూడా. మీ అందరికీ తెలుసు పరిశుభ్రత ఎంత ముఖ్యం మన జీవితంలో. రోగాలు ఏమి లేకుండా మనం ఒక జీవితంలో ముందుకు వెళ్ళాలంటే దానికి ఫస్ట్ అవసరం ఇదేంటంటే పరిశుభ్రత, శానిటేషన్ అండ్ క్లెన్లీనెస్. సో మేము ఈరోజు ఐటీడీఏ పాడేరులో 117 ఆశ్రమ పాఠశాలల్లో కూడా ఈ నెల నుండి ప్రతి నెల మూడో శనివారాన్ని శ్రమదానంతో బడి పరిశుభ్రత అని ఒక ప్రోగ్రామ్ని మొదలు పెడుతున్నాం. సో ఏం చేస్తాం, ప్రతి మూడో శనివారం లంచ్ తర్వాత స్కూల్స్లో పిల్లలే ముందుకొచ్చి, పిల్లలు, టీచర్సు, మా ఏటీడబ్ల్యూఓసు, డీడీ ట్రైబల్ వెల్ఫేర్, పిఓ అని మనం అందరం కలిసికట్టి స్కూల్లో ఈ పరిసర ప్రాంతం అంతా ప్లాస్టిక్స్ని ఫస్ట్ ఎక్కడెక్కడ వేస్ట్గా ఉన్నాయో అవన్నీ కలెక్ట్ చేస్తాం. సో మన స్కూళ్ళలో ఎక్కడ కూడా ప్లాస్టిక్ మరియు ఇతర చెత్తని మనం సైడ్లో పడేయకుండా అవి అన్నింటినీ క్లీన్ చేసి ఒక మూలలో కలెక్ట్ చేసేసి దాన్ని మన శానిటేషన్ సిబ్బంది ఎంపీడీఓ ఆఫీస్తో టచ్లో ఉండి శానిటేషన్ సిబ్బందికి మన టీచర్స్లు దాన్ని ఇచ్చేస్తారు. అవి మాత్రం కాకుండా ఈ ప్రోగ్రామ్ని మార్నింగ్ పెట్టకుండా ఎందుకు మధ్యాహ్నం పెట్టాను అని కూడా నేను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి కాబట్టి లంచ్ చేసిన తర్వాత వంట, that means కిచెన్ని కూడా, ఆ వంటగదిని కూడా పూర్తి స్థాయిలో క్లీన్ చేయాలని ఒక ఉద్దేశంతో లంచ్ తర్వాత మన కిచెన్ స్టాఫ్స్, మనకి కుక్కు, కమాటి అంత క్లీనర్ అందరూ ఉంటారు కాబట్టి వాళ్ళందరం కిచెన్ని పూర్తి స్థాయిలో క్లీన్ చేయాలి. తర్వాత మనకి శానిటేషన్ స్టాఫ్స్ కూడా ఉంటారు. 300 మంది ఉంటే ఒక ఆయా, 300 నుంచి 600 మంది ఉంటే మన మెమో ప్రకారం రెండు ఆయా, దాన్ని దాటితే మూడు ఆయాలు ఉంటున్నారు కాబట్టి వాళ్ళు అదే సమయం టాయిలెట్ని క్లీన్ చేస్తారు. That means ప్రతి నెల మూడో శనివారం పిల్లలు, టీచర్సు, ఏటీడబ్ల్యూఓ, డీడీ, పిఓ మనమందరం కలిసి స్కూళ్ళలో పరిశుభ్రత, that means general cleanliness drive చేస్తాము. That means పిచ్చి మొక్కల్ని తీయడం, ప్లాస్టిక్ని విచ్చలవిడిగా పడేసి ఉంటాం, ప్లాస్టిక్స్ అన్నింటినీ కలెక్ట్ చేసేసి మనం శానిటేషన్కి అప్పచెప్పేస్తాం. మన దగ్గర ఉన్న శానిటేషన్ సిబ్బంది మన టాయిలెట్ని క్లీన్ చేస్తారు. మన కిచెన్కి ఎవరెవరు ఇన్ఛార్జ్ ఉన్నారో వాళ్ళు kitchen, dining hall, store room ఈ మూడింటిని వాళ్ళు క్లీన్ చేస్తారు. ఇలా మనం చేసుకుంటూ వెళ్ళడం మాత్రం కాకుండా ఐటీడీఏ పాడేరు పరిధిలో సుమారు 3500 మంది పిల్లలకి స్కాబీస్, గజ్జి అంటారు కదా తెలుగులో, అది ఉన్నాయని మేము ఫీల్డ్ విజిట్లో కనిపెట్టడం జరిగింది. సో వాళ్ళందరికీ కూడా ఐటీడీఏ పాడేరు నుంచి ఒక ప్రత్యేకంగా ఒక మెడికేటెడ్ సోప్ని కొనుక్కొని కూడా అన్ని స్కూల్స్కి కూడా ఇచ్చాం. ఇక్కడ కూడా ఇచ్చారా? సో ప్రతి స్కూల్కి కూడా ఎవరెవరికి ఆ డిసీజ్ ఉన్నాయో వాళ్ళకి ప్రత్యేకమైన సోపులు ఇవ్వడం కూడా జరిగింది.
ఈ సోపు. సో ఈ పిల్లలు ఈ సోపుతో మాత్రమే, పెర్మాలిన్ ప్లస్ అని పేరు ఆ సోపుకి, ఈ సోపుతో మాత్రమే ఆ పిల్లలు మాత్రం స్నానం రోజు మీరు చేయాలి. అది మాత్రం కాకుండా ప్రతి ఆదివారం మీకున్న బకెట్లో వేడి నీళ్ళు నింపి దాంట్లో మీ బట్టల్ని కాసేపు ఉంచి తీయాలి. అర్థమవుతుందా? మనం షర్ట్లు వేసుకుంటూ ఉంటున్నాం, మనకు చెమటలు పడతాయి. ఇప్పుడు ఎండ ఎక్కువ ఉంది కదా, ఇప్పుడు మనకి శీతాకాలం ముందు ఎండలు ఎక్కువ ఉంటాయి. శీతాకాలంలో కూడా మనకి చెమటలు పడవు, కానీ మన కిర్మిలు కీటాణులు ఉంటాయి మన బట్టల్లో. సో దాన్ని ప్రతి ఆదివారం ఒక బకెట్లో వేడి నీరు పూర్తిగా నింపి దాంట్లో మన బట్టల్ని ముంచేసి తీయాలి, సరేనా? ఒక లోపల పెట్టేసి ఒక అరగంట వదిలేసి మళ్ళీ తీయాలి. ఆ పర్టికులర్ వేడి నీరులో మీరు కల్లుప్పు లేకపోతే కొంచెం పసుపు ఏదో ఒకటి పెట్టుకోవచ్చు, కానీ పసుపు రంగు అంటుకుంటుంది కాబట్టి కల్లుప్పు పెట్టుకోవచ్చు. సో దీనిని ప్రతి ఆదివారం కూడా మన స్కూల్స్ అన్నింటిలో చేయాలని ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. లాస్ట్ వీక్ చేశారు, చాలా సంతోషం. ఈ వారం నుండి, that means ఈ నెల నుండి ప్రతి మూడో శనివారం మధ్యాహ్నం పూట లంచ్ తర్వాత మనము శ్రమదానంతో మన బడి పరిశుభ్రత ప్రోగ్రామ్ని ఐటీడీఏ పాడేరులో నిర్వహిస్తాం. స్కూల్స్ అన్నింటిలో మనం అందరం కలిసి, నేను, డీడీ, ఏటీడబ్ల్యూఓ, హెచ్ఎం, వార్డెన్, టీచర్స్ మన అందరం కలిసి కట్టి స్కూల్ని పూర్తిగా పరిసర ప్రాంతం అంతా మనం అందరం పిల్లలతో సహా కలిసి క్లీన్ చేస్తాము. మన స్కూల్లో లోపల ఉన్న క్లాస్ రూమ్ని కూడా క్లీన్ చేస్తాము. బెంచ్లని కరెక్ట్గా నీట్గా ఉంచుకుంటాము. మన డార్మెటరీలు అక్కడ కూడా ఒకసారి క్లీనింగ్ జరగాలి, పిల్లలు అక్కడే పడుకుంటున్నారు కాబట్టి అక్కడ కూడా మనం క్లీన్ చేస్తాము. ప్లాస్టిక్స్ అన్నింటినీ తీసేసి శానిటేషన్ స్టాఫ్స్కి అప్పచెప్పేస్తాం. మన స్కూల్లో ఆయాలు ఎవరెవరు ఉన్నారో మన టాయిలెట్ క్లీనింగ్ కోసం అపాయింట్ చేసిన వాళ్ళు, వాళ్ళు అదే సమయం టాయిలెట్ క్లీన్ చేస్తారు. మన కిచెన్లో ఉన్న కుక్కు మరియు కమాటీలు వాళ్ళు ఏం చేస్తారు? Kitchen, dining hall and store room దీంట్ని క్లీన్ చేస్తారు. సో ఈ ప్రోగ్రామ్ని ఒకసారి ఎలా చేస్తున్నారో చూడడానికి పర్సనల్గా ఈరోజు వచ్చాను. ఇప్పటి నుంచి ప్రతి ఆదివారం వేడి నీరులో బట్టలు ముంచి తీసే కార్యక్రమాన్ని కరెక్ట్గా వార్డెను, ప్రిన్సిపల్ చేయించాలి. అది మనం చేస్తే వచ్చే నవంబర్, డిసెంబర్ మరియు జనవరిలో ప్రాబ్లమ్స్ ఉండవు. So thank you.